యెహెజ్కేలు 23:21.
ఓకే, ఇంకో 10 చదువుతారా? చదవండి.
యవన కాలమందు నీవు ఐగుప్తు జనులు నలిపించుకున్న సంగతి, చనులు నలిపించుకున్న సంగతి జ్ఞాపకం చేసుకొని. ఓకేనండి. నెక్స్ట్ పరమగీతం అండి.
ఇంకో 10 చదవండి.
పరమగీతం 7:7. నీవు తాళవృక్షంత తిన్నదాను, నీ కుచములు గెలల వలె ఉన్నాయి.
చదవండి.
దీని అర్థం ఏంటి చెప్పగలరా అండి? పరమగీతం 7:7.
ఇంకా చదవండి, ఇంకా మధ్యలో ఆగిపోమాకండి.
కాదు కాదండి, ఇక్కడ అంటే మనకు అర్థం కాని భాష ఉంది కదా, అందుకని.
ఎన్నో అన్ని చదవండి. మీకు కావలసినవి అడగమాకండి. నేను చెప్పేటప్పుడు వినగలిగితే వినండి, లేదంటే మీరు చెప్పేవన్నీ పూర్తిగా చెప్పండి.
కాదండి. సరే
అంతేగాని మీకు డౌట్ వచ్చినప్పుడు నా ఎదురుకు తీసుకొచ్చి ఏంటి సార్ అని అడగమాకండి.
సార్ సార్ ఒక్క నిమిషం, నన్ను చదువుకుంటూ వెళ్ళనండి.
మొత్తం చదవండి సార్, ఇంకా మిగతా కూడా చదవండి.
చదువుతాను.
చదవండి.
సామెతలు 5. ఆమె ప్రేమేలాడు అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము. ఓకే అండి.
ఓకే, ఇంకా ఇంకా చదవండి.
ఆమె ప్రేమ చేత నిత్యబద్ధుడై ఉండుము. నెక్స్ట్, నా ప్రియుడు నా రొమ్ము నుండి గోపురంత సువాసన గలవాడు, అడవృక్షంలో జలవృక్షం ఎట్లు నా ప్రియుడు అట్లా ఆనందపరిచి అతని నీడను కూర్చుని అతని ఫలము నా జిహ్వమునకు మధురము. ఓకే అండి. నీ ఇరు కుచములు దింకమేయో తామర వైపు పోలి ఉన్నది.
ఓకే, ఇంకా
నీ ఇరు కుచములు తాళ వృక్షం తన ఎక్కువ దాని శాఖలు పట్టుకొని నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి.
ఇంకా ఇంకా
ఓకేనా? నా తల్లి వద్ద స్తనపానం చేసిన ఒక సహోదరుని వలె నీవు నా యొద్ద ఉండాలని నేను ఎంతో అప్పుడు నేను బయటకు నీకు ఎదురై ముద్రిత్తును నన్ను ఎవరు నిందింపరు.
ఇంకా
ఓకే.
ఇంకా
మాకు ఒక చిన్న చెల్లెలు ఉంది. We have little sister, she has no breast, what shall we do for sister?
Okay, ఇంకా
పరమగీతం 8:10. నేను ప్రాకారం అంటే దాన్ని నా కుచములు దుర్గములు అయిన అందువలన తన దృష్టికి నేను క్షేమం నొంది తిని. చాలా ఉన్నాయండి, ఒక దాదాపు ఒక 40 పాయింట్లు ఉన్నాయి.
ఇంకా చదవండి, చాలా చదవండి, అన్నీ చదవాలి. మీరు విననప్పుడు అన్నీ చదవాలి, అన్నీ చదవండి,
అన్ని చదవమంటారా?
చదవండి, చదవండి. వింటానంటున్నాను కదా, చదవండి. ఇంకేంటి చెప్పండి సార్, వింటాను.
ఓకే సార్. ఆది కాండం 19:36. లోకు తన యొక్క కుమార్తెల వలన గర్భవతులు అయితరి. ఓకేనా?
చదవండి ఇంకా.
అంతేకాక ఆమె నా చెల్లెని నా తండ్రి కుమార్తె కానీ తల్లి కుమార్తె కానీ ఆమె నా భార్య అయి ఉన్నది. అంటే సొంత చెల్లెని పెళ్లి చేసుకున్నాడు.
ఇంకా ఓకే, ఇంకా
ఇజ్రాయెల్ దేశం నివసించి రూబేను వెళ్ళి తన ఉపపత్ని బిల్హాతో శయనించెను. అంటే సొంత పిన్నితో సెక్స్ చేశాడు వీడు.
ఇంకా
ఓనాను సంతానం తన కాదని ఆమెతో పోయినప్పుడు అన్న సంతానం కలుగు చేయనట్టు రేతస్సును నేల విడిచెను. అతను చేసింది కనుక యెహోవా దృష్టి కనుక అతన్ని కూడా చంపివేసెను. ఏది వదిన దాంట్లో వీర్యం వేయలేదని చెప్పి చంపేశాడు యెహోవా.
అర్థమైంది. ఇంకా చదవండి.
నెక్స్ట్ ఆమె ఆది కాండం 38:15, 16.
చదవండి.
ఇది అద్భుతమైన వాక్యం అండి. యూదా ఆమెను చూసి మొహం కప్పుకున్న వేశ్య అనుకుని ఆ మార్గం దగ్గరకు పోయినప్పుడు ఆమె కోడలని తెలియక పోయి రమ్మని చెప్పాను. అందుకు ఆమె, నువ్వు నాకేమిస్తావు, నేను నీ దగ్గర పనుకుంటే నువ్వు నాకు డబ్బులు ఏమిస్తావు అని అడిగింది. నాకేమి ఇచ్చేది అని అడిగాను.
ఇంకా
యూదా గారికి బాగా మూడొచ్చి అటు ఇటు చూస్తుంటే కోడలు ముసుగేసుకుంటే వెళ్ళాడండి. అది యూదా గోత్ర సింహం.
మీరు మిగతాయి చదవండి సార్, వివరించమాకండి, చదవండి.
ఇదే వంశంలో మన యేసయ్య పుట్టాడు. అయ్యో వివరణ కూడా ఇవ్వాలి కదా సార్. ఇదే వంశంలో మన యేసయ్య పుట్టాడు.
చదవండి. వివరణ మాకు తెలుసులే సార్, చదవండి.
లేవీకాండం. నేను ఇలాగో చేసిన తర్వాత నా మాట వెనక నాకు విరోధంగా ప్రకటించిన వెడల మీ కుమార్తెను మాంసమును మీతో తినిపించేదను.
చదవండి ఇంకా.
ద్వితీయోపదేశకాండం 13, 6, 7, 8. నీ తల్లి కుమారుడే గాని, సహోదరుడు గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తె గాని, నీ కౌగిటి భార్య గాని, ప్రాణ స్నేహితుడే గాని, భూమి మొదలుకొని ఈ మొదలుకొని ఆ మొదల సమీపం నుండి దూరముగా నుండి నీ చుట్టుపక్కల జనములు దేవీ దేవతలు నీ పితరులు గాని ఎరుగుని దేవతలు నీ పూజించుకు రమ్మ రహస్యంగా నిన్ను ప్రేరేపించిన యెడలా వారి మాట సమ్మతించకూడదు, వారిని వినకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని హతమార్చుటకు నువ్వు అవశ్యము ఫస్ట్ చెయ్యి నీదే ఉండాలని చెప్తున్నాడండి.
చదవండి ఇంకా.
ఓకేయా?
ఓకే, ఇంకా.
ద్వితీయోపదేశకాండం వారు ఆమె తండ్రి ఇంటి దగ్గర చిన్నదాన్ని తీసుకుని వెళ్ళిన అప్పుడు ఆ ఊరి వారు ఆమె రాళ్లతో కొట్టి చావు అని ద్వితీయోపదేశకాండం 22:21. ఎవరైనా ఫస్ట్ నైట్ జరిగితే రక్తం రాకపోతే నా భార్య కన్య కాదని ఎవడైనా గుడ్డ తీసుకొచ్చి రక్తం అంటుతుంది కదా ఫస్ట్ నైట్ అయినప్పుడు కొంతమందికి ఆడి అయ్యో వినండి సార్, వివరణ మీకు అర్థం కావాలిగా.
ఓకే, ఇంకా మీరు చదవండి సార్, చదవండి సార్, ఇవన్నీ కాదు, చదవండి. వివరాలు మాకు తెలుసండి, వివరాలు మీరు కొత్తగా చెప్తే మేము వినేది ఏంటి?
ఇప్పుడు అదే ఏదో షార్ట్ కట్ లో చెప్తున్నాను సార్.
ఇంకా వివరం మేము చెప్పేవాళ్ళం, మీరు చెప్పేవాళ్ళు కాదు.
సార్ ఇప్పుడు మీ బైబిల్ మీకు చదివి వివరిస్తుంటే మీరు కాదు కాదు జాన్, మీ పేరు ఒకసారి అండి, మీ బైబిల్ మీకు చదివి వినిపిస్తూ ఉంటే మీకు కూడా ఆనందం కలుగుద్దండి.
వివరం మేము చెప్పేవాళ్ళం అండి, మీరు చెప్పేవాళ్ళు కాదు. మిగతా చదవండి, మీరు చాలా ఉన్నాయన్నారు కదండి, చదవండి.
మన బైబిల్ గురించి మనం మాట్లాడకపోతే ఎలా సార్?
నాకు ఆనందంగా ఉంది, చదవండి.
వివరణ ఇస్తుంటే మీరు ఆనందపడాలి. అబ్బా ఒక అన్యుడు బైబిల్ చదివి నాకు వివరిస్తున్నాడని చెప్పి మీరు ఆనందపడాలి.
ఆనందంగా ఉందండి, చదవండి.
అన్యులు బైబిల్ చదువుతున్నారు, ఆనందపడాలండి మీరు.
ఇంకా మీకు చదవటం రావట్లేదు, ఇంకా మిగతా రావట్లేదు, దొరకట్లేదా?
చాలా ఉన్నాయి సార్, వినండి సార్ మీరు.
చదవండి, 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 అన్నీ చెప్పండి, చదువుతాం.
ద్వితీయోపదేశం నీ తల్లి కుమారుడే అయిపోయింది. ద్వితీయోపదేశకాండం 22, ఆమె తండ్రి ఇంటి వద్ద చిన్నదాన్ని రాళ్లతో కొట్టి చంపాను. రైట్, బాగుంది ఇది. నెక్స్ట్ ద్వితీయోపదేశకాండం 28:57 అయితే కుమారుడు కలిగిన మృత్యునాథ సమీపంలో నేల మీద తన అరకాలు మోపి తెగింపిన స్త్రీ కాళ్ళ మధ్య నుండి మావి తాను పుట్టి కనబోయే పిల్లలు తాను రహస్యంగా తినవలెను. ఏమంటున్నాడు అంటే రెండు కాళ్ల మధ్య నుంచి మావిని తినేసేయమంటున్నాడు.
చదవండి. మాకు తెలుసండి, మీరు చదవండి, రెఫరెన్సులు చదవండి మాస్టర్, చదవండి,
తన కౌగిటి పెనిమిటి ఎడల, తన కుమారుని ఎడల, కుమార్తె ఎడల కటాక్షం చూపకూడదు. అంటే మా కింద నుంచి మా వచ్చే పిల్లల్ని మావిని కూడా తినేసేయమంటున్నాడు మన యెహోవా, దయగల దేవుడు, కరుణామయుడు.
రెఫరెన్సులు చదవండి అండి, మిగతా మీరు ఎందుకు చెప్పటం, చదవండి.
నెక్స్ట్ 1 సమూయేలు 17:3, కాబట్టి నీవు కనికరింపక అమాలేకులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధములేమి అన్నిటిని హతము చేసి వారి కలిగింది బొత్తిగా పాడు చేయుము. యేసయ్య మన యెహోవా స్తోత్రం, హల్లెలూయా.
ఓకే, చదవండి,
ఏం చదువుతున్నాడు మన యెహోవా?
చదవండి.
పసిబిడ్డల్ని, చిన్నపిల్లల్ని,
అయ్యా మీరు వాక్యం చెప్పమాకండి, మీరు చదవండి. ఎందుకు ఇప్పుడు మెసేజ్ చెప్పారు, చదవండి.
గర్భిణీ ఉన్న స్త్రీలని, గాడిదల్ని, ఒంటెల్ని, ఎద్దుల్ని అన్నిటినీ చంపేసేమో అంటున్నాడు కరుణామయుడు.
రాజుగారు, మీరు చదవండి, చదవండి అంతే. నేను చదువుతాను అనుకున్నప్పుడు చదవాలంతే, మిగతా మాట్లాడకూడదు, చదవండి.
కరుణామయుడు, దయామయుడు. 11 2 సమూయేలు 12:8, యజమాని స్త్రీలు నీ కౌగటి చేర్చి ఇశ్రాయేలు యూదా వారిని అప్పగించెదను, ఇది నీకు చాలదనుకుని నేను మరీ ఎక్కువగా నీకు ఇచ్చేదను. ఇక్కడ యెహోవా ఏం చెప్తున్నాడంటే, ఒరే నీకు 1000 మందిని ఇచ్చే ఆడవాళ్ళని, ఇంకా చాలదంటే ఇంకా మంది ఎక్కువ మంది ఇంకో 1000 మందిని ఇచ్చేవాళ్ళు కదా అని మీనింగ్ చెప్తూ, నువ్వు దావీదు భార్య అదే బెస్తిబా నువ్వు ఎందుకు తగులుకున్నావు, నీకు ఇంకా కావాలంటే ఆడవాళ్ళని ఎక్కువ మంది ఇచ్చేవాడు, కానీ యెహోవా దేవుడు బ్రోకర్ లాగా కనిపిస్తున్నాడు నాకు, అమ్మాయిలు సప్లై చేసే బ్రోకర్ లాగా కనిపిస్తున్నాడు. ఓకేనా?
ఇంకా ఇంకా
నెక్స్ట్ ఇంకా 2 సమూయేలు 2:12, 11, 12. నా మాట ఆలకించుము, యెహోవానే సెలవిచ్చిందిగా నీ ఇంటి వారి మూలక నీకు అపాయం పుట్టింతును. నీవు చూసుచుండగా నీ భార్యలను తీసి నీ చేరు వారికి అప్పగించెదను. పగటి యందు వారితో నీవు శయనించును కానీ నీ కార్యం రహస్యంగా చేసితివి గాని ఇజ్రాయిల్ అందరూ చూస్తుండగా పగటి యందే నేను చెప్పి దానిని చేయింతును.
ఓకే. ఇంకా
ఏమంటున్నాడు?
ఇంకా
నువ్వు బెస్తిబాన్ తగులుకున్నావు, రాత్రిపూట సెక్స్ చేసావు,
అయ్యా అయ్యా మెసేజ్ చెప్పమాకండి, చదవండి ముందు, చదవండి అయ్యా.
నేనైతే నీ భార్యను తీసుకెళ్లి నీ చేరు వారికి అప్పగింతునని చెప్పి అబ్షాలోము దగ్గర పడుకోబెట్టాడు దావీదు భార్యల్ని.
అంటే మీకు దొరకట్లేదు ఏంటి అర్థం కావట్లేదు, ఇంకా అక్కడ దాకా ఉందా ఏంటి దొరకట్లేదా ఇంకా
బాబు ఇన్నయ్యా, దావీదు భార్యని అబ్షాలోము దగ్గర పడుకోబెట్టాడు తీసుకెళ్లి, నీ భార్యలు నీ చేరు వారికి అప్పగించను అని చెప్పాడు.
ఏంటి వినేది? మీరు వాక్యం చెప్పాలి, మీరు రెఫరెన్స్లు చదవాలి, ఇంకేమైనా చేయాలా?
బా దయగల దేవుడయ్యా, సొంత పెత్తనాలు కాదయ్యా, అయ్యా రాసిందయ్యా.
ఎందుకంటే సొంత పెత్తనాలు చదవండి, మిగతా చదవండి. మీరు సొంత మెసేజ్, మళ్ళీ బైబిల్ రాస్తున్నారు మీరు, అందుకే ఉన్నాయి చదవండి చాలు.
2 సమూయేలు 13:11, 14. అయితే అతడు భుజింపాలని ఆమె వాటిని తీసుకొచ్చినప్పుడు ఆమె అతన్ని పట్టుకున్న, నా చెల్లి రమ్ము, నాతో సైనింపమని చెప్పగా అతడు నన్ను నీకీయకపోడు అని చెప్పిన అతడి మాట వినకుండా ఆమెను బలవంతం చేసి అవమానపరిచి ఆమెతో శయనించెను. అబ్షాలోము గాడు, అమ్నోన్ గాడు సొంత చెల్లెల్ని తాబని రేప్ చేశాడు.
ఓకే, ఇంకా
తామర ఏమంటుంది, అన్నా పోయి మా నాన్నని అడుగు, నాన్నటికి నీకే ఇస్తాడు, బ్యాటింగ్ చేసుకోమని చెబుతాడు నీకు అని చెప్తుంది చెల్లెలు. అద్భుతం, హల్లెలూయా, దేవుడి స్తోత్రం.
అయ్యా మీరు చదవండి చాలయ్యా. మీరు చెప్పే మాటలు ఎంత భయంకరంగా కనబడుతుంటే మరి దాంట్లో మాట మీ హృదయం అంత భయంకరంగా కనబడుతుంది.
నెక్స్ట్ 2 సమూయేలు 16:22. కాబట్టి మేడ మీద వారు అబ్షాలోము గుడారం వేయగా ఇజ్రాయేల్ అందరికీ తెలియనట్లుగా అతడు తండ్రి ఉపపత్నులను కూడెను. మన అబ్షాలోము ఏం చేశాడయ్యా, దావీదు భార్యల్ని 10 మందిని పడుకోబెట్టి బట్టలు ఇప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని 10 మందిని సెక్స్ చేస్తూ మేడ పైన ఇజ్రాయేల్ ప్రజలందరూ వచ్చి చూస్తున్నారు.
ఇంకా అయ్యా మీ హృదయాన్ని మీరు బయట పెట్టమాకండి. మీ హృదయం ఎంత కుటిలంగా ఉందా, ఎంత చండాలంగా ఉందో బయట పెట్టమాకండి. మిగతా చదవండి, మిగతా చదవండి, మీ హృదయం చూపించమాకండి.
అయ్యా ఇది బ్లూ ఫిలిం చేశాడయ్యా అబ్షాలోము, అమ్నోన్ గాడు అబ్షాలోము గాడు బ్లూ ఫిలిం వేశాడయ్యా. బైబిల్ దేవుడు బ్లూ ఫిల్మ్ వేయించాడు అతని చేత. ఇంతకుముందు వాగ్దానం చేశాడు కదా, నీ చేరు వారికి అప్పగించును, నువ్వు రాత్రి చేసావు, నేను పట్ట పగలే నీ చేత చేపిస్తాన్నాడు కదా. మన యెహోవా దేవుడు బ్లూ ఫిల్మ్ వేయించి ప్రజలందరికీ చూపించాడయ్యా పబ్లిక్ గా. అయ్యగారు ఉన్నారా? అబ్షాలోము గారే, ఎవరో కాదయ్యా, మన అబ్షాలోము గారే, దావీదు పెద్ద కొడుకు, దావీదు పెద్ద కొడుకు అయ్యా.
అయ్యా మీది కాదా బ్లూ ఫిల్మ్? మీది కాదా పాస్టర్ బ్రదరు? మీది కాదండి, మీది కాదా బ్లూ ఫిల్మ్?
ఏంటండి
మీది కాదా బ్లూ ఫిల్మ్?
బ్లూ ఫిల్మ్ అండి వేసాడండి.
మీకోసం చెప్పట్లేదా?
అయ్యా
మీకోసం చెప్పట్లేదా మీరు?
అయ్యా మీరు ఇక్కడ పొరపాటు పడ్డారయ్యా.
అయ్యో నేను మీకోసం చెప్తున్నాను అనుకున్నాను, మీరు పొరపాటు పడుతున్నారు, మీకు అర్థం కావట్లా.
మన దయామయుడు కరుణామయుడు యేసు యెహోవా ఒకటే అంటారు కదా
నేను మీది అనుకున్నా ఇప్పుడు దాకా. మీరు బ్లూ ఫిల్మ్ చేస్తున్నారేమో, మీ బ్లూ ఫిల్మ్ వైరల్ అయిందేమో అని అనుకుంటున్నాను ఇప్పుడు దాకా మీరు చెప్తుంటే.
అయ్యా. మన యేసయ్య ఏం చేశాడంటే
అనేసి కాదు, మీరు అనుకుంటున్నాను నేను.
మీది కాదు అయితే.
అయ్యగారు ఒకసారి వినండి.
అరే అరే మీరు అనుకున్నానే,
ఓపిక నశించినట్టుంది మీకు.
మీకు ఓపిక నశించింది అనుకుంటా, చెప్పింది మీకు అర్థం కాకుండా ఇది కావాలంటే నేను చెప్పింది మీకు అర్థం కాలేదండి.
మీ అయ్యా మీకు ఓపిక నశించినట్టుంది. నేను బైబిల్ చదువుతుంటే మీరు ఆనందపడాలి అయ్యగారు.
బైబిల్ చదవమన్నాను, నేను బైబిల్ చదవమన్నాను కానీ మిమ్మల్ని వివరించమన్నా. మీరు ఎన్ని రెఫరెన్స్లు చెప్తారో చదవమంటున్నాను నేను.
అయ్యా అయ్యా ఇప్పుడు అరటి పండు తినాలంటే తొక్క తీసేయాలయ్యా. అలానే నేను చదివేటప్పుడు వివరణ కూడా ఇస్తాను, నా అలవాటు అది.
ఏయ్యా మాకు మేము తీసుకుంటామయ్యా, మీరు అరటిపళ్ళు ఇంక చాలు, మేము తీసుకుంటాం. కానీ మీరు అరటిపళ్ళు
నేను అరటిపళ్ళు అమ్ముకునేవాడు, అందుకని అరటిపళ్ళు ఉదాహరణ చెప్పా. అయ్యా జాన్ గారు ఒక్క నిమిషం నన్ను చదవనండి.
అరటిపళ్ళు ఇవ్వండి, చెప్పండి.
ఆమె అతి ప్రియమైన నెక్స్ట్ ఏముంది?
చదవండి చదవండి, చదివితే చాలు, మిగతా అన్ని అనవసరం.
రెండో సమూయేలు 16. మేడ మీద అప్సలం అయిపోయింది, ఇది మనకు బాగుంది. అప్సలం మేడ మీద వేసేసి 10 మంది ఆడవాళ్ళని పడుకోబెట్టి వరుసగా వేస్తూ బ్లూ ఫిలిం చూపించాడు మన దేవుడు కరుణామయుడు మన యెహోవా. నెక్స్ట్ పరమగీతం 8:10. నేను ప్రాకారం అంటే దాన్ని తిని నా కుచములు దుర్గములాయను, అందువలన అతని దృష్టికి నేను క్షేమమునందిని. నేను గోడలాగా నిటారుగా నుంచున్నాను, నా
ఓకే. అర్రా అసలు మీరు రెఫరెన్స్లు చదవండి, మిగతా అన్ని ఇంత భయంకరంగా మీ ఆలోచనలతో మీరు వాటిని మాట్లాడుతున్నారు కదా, మీరు అంత పరిశుద్ధులాగా ఎందుకు మాట్లాడుతున్నారండి?
సళ్ళు టవర్స్ లాగా నిలబడి వాలిపోకుండా జారిపోకుండా ఉన్నాయి.
మరి మీరు రెఫరెన్స్లు చదవండి అంతే, మీరు రెఫరెన్స్లు చదవండి చాలు అంతే, మిగతా అన్ని కాదు.
అతడి వల్ల నేను క్షేమం నొందితిని. ఏషియా 3:7. కాబట్టి ప్రభు సీమోను కుమార్తెలారా నడినెత్తిన బోడి చేయుచు యెహోవా వారి మానమును బయలుపరిచెను. యెహోవా అంటే ఒక అమ్మాయి గుండు చేసి వాళ్ళ మానాన్ని తీసి బయట చూపించాట. మానం అంటే తెలుసు కదండి, ప్రైవేట్ పార్ట్స్ అవన్నీ బయట పెట్టేట మన యెహోవా దయ కరుణామయుడు.
అంతే, చదవండి చదవండి.
యిర్మీయా 13:26. కాబట్టి నీ అవమానం కనుపునట్లు నీ బట్టలు చెంగును మొహం మీదకి ఎత్తుచున్నాను. ఏమంటున్నాడు? కాబట్టి నీ అవమానం కనపడునట్లు నీ బట్టలు చెంగులు ముఖం మీదకి ఎత్తుచున్నాను. ఏమంటున్నాడు? లంగా లేపుతున్నాడు అంటున్నాడు యెహోవా దేవుడు. మన కరుణామయుడు, ప్రేమామయుడు, దయామయుడు లంగా లేపు చూపిస్తానంటున్నాడు.
ఓకే, చదవండి. చదవండి.
లంగా లేపితే లోపల ఏముంటుందో నాకు తెలియదయ్యా.
ఓకే,
అయ్యగారు మీ దగ్గర బాగా డిస్టర్బెన్స్ వస్తుంది అయ్యగారు.
చదవండి. బండి మీద ఉన్నారండి, చదవండి.
అయ్యగారు మరి నాకు మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు. నేను చదవాలి, ఇంకా ఉంది చాలా చదవాల్సింది.
అయ్యా వినపడుతుందా ఇప్పుడు? చదవండి చదవండి, అన్నీ చదవండి, అన్నీ చదవాలి,
అన్నీ చదువుతున్నాను అయ్యగారు.
అన్నీ చదవండి. చదవండి చదవండి చదవండి, వింటున్నా చదవండి.
మీరు ఆనందపడుతుంటే నాకు ఆనందంగా ఉంది అయ్యగారు. మీరు ఇంటి ఫస్ట్ టైం మీరు పాస్టర్గా ఉండి మంచిగా వింటున్నారు.
So happy to hear like that also. చదవండి, వింటాను, చదవండి.
ఇది చాలా సంతోషం అయ్యగారు. ఇక్కడ ఏమంటున్నాడు? నీ మొహం మీద లంగా లేపి లోపలున్న ఆ ప్రైవేట్ పార్ట్ని చూపిస్తా అంటున్నాడు మన దేవుడు కరుణామయుడు యెహోవా.
ఒక్క నిమిషం అంతే ఉండండి, ఒక్క నిమిషం,
యెహెజ్కేలు 4:12. యవ్వన అప్పములు చేసి వారు చూచుకున్న దాని మనుష్యులు మలముతో కాల్చి భుజించవలెను.
ఒక్క నిమిషం,
దేవునికి స్తోత్రం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అలానే ఉండండి, ఒక్క నిమిషం.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ ని హోల్డ్ లో పెట్టారు. దయచేసి లైన్ లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడే మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
గోపి గారు,
ఏంటి వీడు హోల్డ్లో పెట్టాడా?
దయచేసి లైన్లో వేచి ఉండండి.
అదే హోల్డ్ ఎందుకు పెట్టాడో తెలియదండి.
आप जिस
అయిపోయింది. చెప్పండి.
హోల్డ్ లో పెట్టారు ఏంటండి? మేము ఇంకా వెళ్ళిపోయారు అనుకున్నాం.
మా నాన్నగారు ఫోన్ చేశారండి, మాట్లాడాను, వస్తున్నారండి.
అయ్యా నాన్నగారు ఫోన్ చేసినా అమ్మగారు ఫోన్ చేసినా మాట్లాడకూడదయ్యా మనం బైబిల్ గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు. ఏమండి మీరు దేవుణ్ణి అవమానిస్తున్నారు, మీరు పాస్టర్ గారు దేవుణ్ణి అవమానిస్తున్నారు మీరు.
పర్లేదండి, అయిపోయింది కదా. మీరు అన్నంత మాత్రం అయ్యేది కదా, కానీ చెప్పండి. మీరు ఏదైనా కొత్తగా చెప్తున్నారు, ఏదో అవమానిస్తున్నారు.
మీరు అన్న మాట్లాడంటే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చా? బైబిల్ చదువుతున్నప్పుడు మధ్యలో మీరు డిస్టర్బ్ చేయకండి, డిస్టర్బ్ చేయొద్దండి, డిస్టర్బ్ చేయొద్దండి.
ఇప్పుడు దాకా ఎవరు మాట్లాడారండి? అనవసరంగా మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయలేదు. చదవండి చదవండి చదవండి.
యెహెజ్కేలు 16:30, నీవు సంభవించిన ఒకటాందరు నీకు ఇష్టమైన వారందరూ నీవు ద్వేషించు వారందరినీ పోగు చేయొచ్చు, నీ చుట్టూ పోగు చేయొచ్చు, సమకూర్చి నీ మానము కనపడినట్లు దానిని బయలుపరిచేదును. అంటే నువ్వు ఎంతమందితో సెక్స్ చేసావో వాళ్ళందరినీ నీ చుట్టూ
ఓకే, ఇంకా
ఈ యెహోవా మంచి కామాంధుడు కదండి గోపి గారు.
కూర్చోబెట్టి, అయ్యో
గోపి గారు ఒకటి మర్చిపోయారు,
చదవండి.
కామాంధుడు, ఈ అమ్మ ఇటు శాడిస్ట్, అమ్మాయిని పడుకోబెట్టే బ్రోకరు, అన్ని పదాలు కూడా వాడచ్చు.
వాడు ఫస్ట్ ఫస్ట్ ఆదాము అవ్వ కూడా బట్టలు లేనప్పుడు బాగా ఎంజాయ్ చేసిండు ఈ యెహోవా సైకోగాడు.
ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు మా టైం వేస్ట్ అవుతుంది, ఏం చెప్పండి. ఇప్పుడు ఇంకా 40 వచనాలు ఉన్నాయి ఇంకా.
టైం వేస్ట్ ఏం కాదు, అన్నీ చదువుతా అన్నప్పుడు చదవాలి అంతే. ఒక్కదాని దగ్గర ఆగమన్నప్పుడు ఆగాల.
బాబు ఒక్కోదానికి అర్థం చేస్తావయ్యా నువ్వు, ఏం పాస్టర్ అయ్యా నువ్వు?
ఎందుకు ఆగకూడదు?
ఒక బూతు
అయ్యా నేను
కాదయా, అన్ని భూత
పుస్తకం
చెప్తున్నా కదా,
వచనాలు కనిపిస్తుంటే నీ కాదు, అన్ని భూత వచనాలు అంటే
తీసుకొచ్చాడు, సెక్స్ పుస్తకం తీసుకొచ్చి.
కాదయ్యా ఇప్పుడు మీరు విననప్పుడు ఏం చెప్తామయ్యా, అర్థం కావట్లేదు.
సిగ్గు శరం లేకుండా ఇంకా దాన్ని సమర్థిస్తున్నావా?
మీకు వినగలిగే జ్ఞానం ఉంటే మీ మాటలైతే ప్రతి ఒక్కరు వినాలి, కానీ మీ ప్రతి ఒక్కళ్ళు అయితే చదువుకొని మీ జనాలందరూ బంధు అయితే మీరు మాట్లాడితే జనాలందరూ వింటా ఉండాలి, కానీ నేను చెప్పే మాటలైతే మీరు వినరు అనమాట.
కాదు, నీ భార్య చేత నీ బిడ్డ చేత నేను చదివినా నేను వినిపించగలవా? పాస్టర్ ఒకటే మాట, పాస్టర్ ఒక మాట, పాస్టర్ గారు ఒక మాట ఏనండి.
అయ్యా రాజుగారు, నేను మాట చెప్తున్నా వినండి. మీరు కెమెరాలు పెట్టుకొని జనాల ముందు కూర్చొని చదువులేని వాళ్ళ దగ్గర పాపం అమాయకుల దగ్గర కూర్చొని మీరు చెప్తా ఉంటే మీ మాటలన్నీ వింటా ఉంటే వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు మాత్రం,
ఇవన్నీ మీ భార్యతో కానీ మీ పిల్లలతో కానీ చదివిస్తారండి?
అంటే ఇప్పుడు పాస్టర్లు ఎవరన్నా, గోపి గారు, రాజు గారు, అంటే పాస్టర్లు ఎవరన్నా, అంటే ఇప్పుడు పాస్టర్లు
వాళ్ళు మాట్లాడినప్పుడు మాత్రం మీరు వినరు, కానీ మేము మాట్లాడినప్పుడు మీరు మాట్లాడేటప్పుడు మాత్రం మేము వినాలంటారా? అర్థం కావట్లేదు, చెప్పండి.
ఇవన్నీ పాస్టర్ గారు మీ భార్య
ఎవరన్నా
అంటే మీరు మాట్లాడేటప్పుడు మాత్రం జనాలందరూ అయితే వినాలి, కానీ మేము మాట్లాడేటప్పుడు
చేత మీ పిల్లల చేత చదివిస్తారా? అయ్యా పాస్టర్
బాబోయ్
అయితే మేము వినరా?
గారు,
ఒకటి గుర్తుపెట్టుకో పాస్టర్, మొత్తాన్ని బయట తీసుకొస్తాం మేము. రాజమండ్రికి వెళ్తున్నాం, గిరిజన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, క్రైస్తవం ఉన్న వాళ్ళందరూ తరిమి కొడతాం, మొత్తాన్ని మేము హిందుత్వం వైపు తీసుకొస్తాము.
ఇక్కడ తరిమి కొట్టినప్పుడు చూద్దాంలే, కానీ ఇది ప్రపంచంలో ఎన్నో మొన్న నిన్న వీడియోలు అన్నారు కదా, 1500 సంవత్సరాల నుంచి, నిన్న వీడియోలు అన్నారు కదండి, 1500 సంవత్సరాల నుంచి క్రైస్తవ్యం వచ్చిందని.
అవును.
ఈ 2000 సంవత్సరాల్లో ఎంతో మంది దేవుని వాక్యం వైపు తిరిగి ఇప్పటికీ ఎంతో మంది మీరు ఏ బైబుల్ అనుకున్నా
ఏది బూతు బైబిలా? ఇదిగో బైబిల్ బూతు పుస్తకం, మేరీ వ్యభిచారిణి, ఇది మా స్టేట్మెంట్. బైబిల్ సెక్స్ పుస్తకం, మేరీ వ్యభిచారిణి.
మీరు స్టేట్మెంట్ ఇచ్చుకుంటారు, ఇంకోటి అనుకుంటారు.
నేను చదివే వచనాలన్నీ నీ భార్య చేత నీ బిడ్డ చేత చదివి, నేను చదివే వచనాలు నీ భార్య చేత నీ బిడ్డ చేత చదివిస్తే, నాకు చదివి వినిపిస్తే నేను కూడా నీ మతంలోకి వచ్చేస్తాను.
మీరు అన్నంత మాత్రాన జరగడానికి మీరు దేవుడే అండి.
మరి
మీరు సరే, మీరు ఇన్ని మాటలు చెప్పారు కదా, నేను ఒక మాట అడుగుతాను.
నేను నీ మతంలోకి వచ్చేస్తాను.
మీరు అన్నారు కదా, నేను అన్నది వినండి సార్.
నీ భార్య చేత నీ బిడ్డ చేత నాకు చదివి వినిపిస్తే ఏ వచనాలు అర్థం చెప్తే నేను నీ మతంలోకి వచ్చేస్తా.
నేను అన్నది అంటే నాకు సమాధానం చెప్పలేరా మీరు? మీ దగ్గర సమాధానం చెప్పగలిగిన భయం అది ధైర్యం లేదు మీ దగ్గర.
అంటే నీ భార్య బిడ్డ చేత నువ్వు చదివించి నాకు వినిపించగలవంటే నీ మతంలోకి వస్తాను నేను.
మీకు సమాధానం చెప్పే ధైర్యం లేదు అసలు.
తర్వాతకి వెళ్దాం.
ఫస్ట్ నేను అడిగిన దానికి అసలు వినగలిగిన ధైర్యం కూడా లేదా?
ఫస్ట్ దీని స్టేట్మెంట్ ఇవ్వు. నీ భార్య బిడ్డ చేత ఇవి నాకు చదివి వినిపించగలవా?
పోనీ డిబేట్ పెడదామని చెప్పండి గోపి గారు, డిబేట్ చెప్దాం.
వినగలిగిన ధైర్యం కూడా లేదనమాట. అయితే మీరు ప్రశ్నలు
డిబేట్కి రమ్మను.
ఓ పని చేద్దాం, సాయంత్రం డిబేట్కి వస్తావా మరి?
అడుగుతారు, సమాధానం వినరు, సమాధానం వినరు.
ఇదిగో దీని మీద డిబేట్కి వస్తావా సాయంత్రం?
చెప్పండి, ఎక్కడికి?
దీని మీద డిబేట్కి వస్తావా? గెలిస్తే ₹1,00,000 ఇస్తా.
వద్దు,
నాకు అబ్బో మీ 1,00,000 రూపాయలు మాకు వద్దులే కానీ మాకు ఇంకా
మరి ఇంకేమయ్యా, నీకు ఏది చేత కాదు, ఎందుకే సవట సన్నాసిలాగా
ఒక నిమిషం ఆగండి గోపి గారు,
మీ రూపాయి కోసం మేము
మాట్లాడతావు?
రాజు గారు, మనం కూడా యేసు దేవుడిని ప్రకటిద్దాం.
బ్రతకట్లేదే కానీ, మీ రూపాయి కోసం మేము బ్రతకట్లేదండి.
కాదు, సవట
అయ్యా
డిబేట్లు గెలిస్తే మనం కూడా యేసు.
సన్నాసిలాగా మాట్లాడతావు, నీకు ఏది చేత కాదు. నీ భార్య బిడ్డల చేత చదివించవయ్యా అంటే నీ వల్ల కాదు.
మీ రూపాయి కోసం మేము బ్రతకట్లేదండి అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రూపాయి కోసం మేము బ్రతికితే అప్పుడు అనుకోవచ్చండి.
కాదు అయ్యా, ఇనో పాస్టర్ ఇనో
మీరు రూపాయి ఇస్తారని జనాల్ని, మీరు ఫోన్ పే నెంబర్లు పెట్టుకొని కింద గూగుల్ పే నెంబర్లు పెట్టుకొని జనాల్ని మోసం చేసి మిగతా వాళ్ళందరూ దశం భాగాలు అన్నంత మాత్రాన
నువ్వు. ఒరే మాది ఫోన్ పే నెంబర్ ఎక్కడుందో చూపించు. నా ఫోన్ పే నెంబర్ ఎక్కడుందో. నువ్వు పాస్టర్ లాగా దశంభాగాలు అడుగు దెంగటం కాదు, పాస్టర్లు దశంభాగాలు అడుక్కుంటున్నారు పొద్దున్న లెగిస్తే. నీ పెళ్ళాం వేసుకుంటే కడ్రాయరు, నీ పెళ్ళాం వేసుకుంటే బ్రా కూడా డబ్బులు మేమిచ్చినవే, దశంభాగాలు ఇచ్చినవే.
యూట్యూబ్ ఓపెన్ చేసి ఎడిటింగ్ చేసే మీరే. మీ పెళ్ళం కడ్డ్రైవర్ దొరకట్లేదా? మీ పెళ్ళం కడ్డ్రైవర్కి ఎవరు ఇచ్చారు మరి?
నీ పెళ్ళాం నీ సొంత కష్టపడి సంపాదించుకుంటున్నావు.
నాకు అర్థం కావట్లా. మీ పెళ్ళం కడ్డ్రైవర్కి ఎవరు ఇచ్చారండి?
నాకు ఇంకా పెళ్లి కాల, నా డ్రాయర్ నేనే కొనుక్కుంటా.
అవునా?
నా డ్రాయర్ నేనే కొనుక్కుంటా.
మీ డ్రైవర్ మీరు కొనుక్కున్నప్పుడు మరి ఫోన్ పే నెంబర్ ఎందుకండి మీకు?
నా దాంట్లో లేదే, లేదు, నా దాంట్లో లేదు, నా దాంట్లో లేదు.
యూట్యూబ్లో ఎడిటింగ్ చేసుకుంటున్నారు కదా మీరు, ఎడిటింగ్లో మరి ఫోన్ పే నెంబర్లు ఎందుకు ఇచ్చుకున్నారు మీరు?
ఉందంటే నీకు ₹1,00,000 ఇస్తాను మళ్ళీ.
ఎక్స్ క్రిస్టియన్ అనే ఛానల్కి ఎక్స్ క్రిస్టియన్ మరి అక్కడ ఫోన్ పే నెంబర్ ఒకటి డ్రైవర్ కోసం పెట్టుకున్నాడు. అయితే వాళ్ళ ఆవిడ డ్రైవర్ కోసం పెట్టుకున్నాడా?
ఎవరైనా ఎవరు అలా డ్రైవర్ల కోసం కాదు పెట్టింది.
ఎవరో యూట్యూబ్ ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో పెట్టుకున్నారు కదా, మీ డ్రైవర్ల కోసం మరి
నీ బైబిల్లో ఉన్న దరిద్రాన్ని తెలియాలి అంటే ఛార్జీలు కావాలి కదా. మరి ఛార్జీలు ఎవడిస్తాడు? నీ బాబు ఇస్తాడా? ఆ దరిద్రాన్ని తెలియాలంటే ఛార్జీలు పెట్టుకొని తిరుగుతూ చూపిస్తున్నాడు అందరికీ.
మీ డ్రైవర్ల కోసం పెట్టుకున్నారు అయితే
దాంట్లో తప్పే ఉంది. నీలా కాదు కదా దశభాగాలు.
మాస్టారు జాగ్రత్తగా పెట్టుకోండి.
ఇప్పుడు తమ్ముడు ఈయన దశమ భాగాల్లాగా దొబ్బటం కాదు, ఎవడిస్తే ఇస్తాడు, లేకపోతే లేదు.
మీకు సమాధానం చెప్పే ధైర్యం లేదండి. ఫస్ట్
దాంట్లో తప్పే ఉంది. నీలా దశమ భాగం ఇవ్వాలని లేదుగా. వాడు 10,000 సంపాదిస్తే 1,000 రూపాయలు ఇవ్వాలని లేదుగా నీకు.
సమాధానం చెప్పే ధైర్యం మీకు లేనప్పుడు 100 మాట్లాడతారండి. ఏమండి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి సమాధానం లేనప్పుడే ఇన్ని మాటలు మాట్లాడతాడు.
నువ్వు 100 మాట్లాడితే నేను 1000 మాట్లాడతాను ఇక్కడ. కాదు, సెక్స్ పుస్తకం పట్టుకొని వచ్చి కాదయా, నేను అడిగింది ఒకటే ప్రశ్న అడిగా, నీ భార్య బిడ్డల చేత చదివిస్తావా అని అడిగా.
అడిగిన దానికి సమాధానం చెప్పే ధైర్యం లేనప్పుడు ఇన్ని మాటలు మాట్లాడతాడు. మీరు అన్ని అడిగారు, ఒకటి కాదు 100 అడిగారు. అడిగిన దానికి సమాధానం చెప్పినప్పుడు వినగలిగిన ధైర్యం మీకు లేదు.
మరి నువ్వు చెప్పావా నీ భార్య బిడ్డల చేత చదివిస్తావా?
నేను అడిగిన ప్రశ్న, నేను భార్య బిడ్డల సంగతి తర్వాత అండి.
నీ భార్య చేత చదివిస్తావా? నా కాన్ఫరెన్స్ లో నీ భార్య చేత చదివిస్తే దీని అర్థం చెప్తే నేను నీ మతంలోకి వచ్చేస్తాను.
ఏమండి మీరు ఈ మాట మాట్లాడి భార్య పిల్లలు కుటుంబం అనే మాట మాట్లాడి చాలా ఎమోషనల్ గా జనాల్ని ఇబ్బంది పెడుతున్నారు.
మరి కుటుంబంతో చదువుకునే దైవ గ్రంథం ఎలా అయింది? కుటుంబంతో కూర్చొని చదువుకుంటే దైవ గ్రంథం ఎలా అయింది?
అది మీకు కుసంస్కారం కాదు అసలు, అది కుసంస్కారం అంటారు దాన్ని, కుసంస్కారం అంటారండి.
అయ్యో, కుటుంబంతో చదవకూడదా బైబిల్? కుటుంబంతో చదవచ్చా చదవకూడదా? కుటుంబంతో చదవచ్చా చదవకూడదా? ఏం అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పవేమయ్యా?
రాజుగారు నా మాట విన్నారా?
ఏం మనిషివయ్యా నువ్వు?
నా మాట విన్నారు రాజుగారు, నా మాట విన్నారా?
నీ భార్యని చదివిస్తావా అన్నా? నీ భార్య చేత చదివిస్తావా అన్నా? నువ్వు మాట్లాడట్లేదు.
చదివిస్తానండి, ఏం చేస్తారు? నేను చదివిస్తాను.
నువ్వు డిబేట్కి వస్తావా అన్నా? నువ్వు మాట్లాడతలేదు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటే ఎలా అయితే ఇన్ని బూతులుంటే ఎందుకు సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చీకటం, సళ్ళు పిసికించుకున్నారని సళ్ళు తాటిగేలలాగా ఉన్నాయి, తళ్ళు ద్రాక్షగేలలాగా ఉన్నాయి, సళ్ళు బాగా ఒత్తించుకుంది పిసికించుకుంది మూడు వచ్చినప్పుడు, నా చెల్లెలకి సళ్ళు రాలేదు, ఇవన్నీ మీ భార్య చదివి వినిపిస్తుందా నాకు?
నేను డిబేట్ మీతో, మీరు ఇప్పుడు మాట్లాడటం చేతకట్లేదు మీకు. నేను చదివిస్తానంటున్నా, నేను చదివిస్తా, నేను చదివిస్తానండి, చదివిస్తా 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 చదివిస్తా.
నీ భార్య చదివి వినిపిస్తుందా?
మీకు చదివించే నా కళ్ళ ముందు చదివించుకుంటానండి.
నీ భార్య మరి దైవ గ్రంథం కదా, పరిశుద్ధ గ్రంథం కదా అది.
మీకు ఏంటి? మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారండి.
కాదు, దైవ గ్రంథం పరిశుద్ధ గ్రంథం కదా.
మీరు మాట్లాడాల్సిన విషయాన్ని మాట్లాడకుండా, సరే మీరు హిందూ ధర్మం ప్రకారం ఇది తప్పని అంటున్నారు.
కాదు, దైవ గ్రంథం పరిశుద్ధ గ్రంథం అయినప్పుడు నీ భార్య నీతో చదివేది మాతో కూడా చదివి వినిపించాలి.
మరి హిందూ ధర్మంలో ఎంత భయంకరమైన పాపాలని మీకు తెలియట్లేదా? మరి కుంతిదేవి ఐదుగురితో సంసారం చేసిందని మీకు తెలీదా?
ఒక మాట చెప్తాను వింటావా? నేను అదే చెప్తున్నా తమ్ముడు, ఇనో జాన్ తమ్ముడు, పాస్టర్ తమ్ముడు ఇనో.
అది తప్పు కదా? అది చేయాలనా? అది చేయమంటారు అయితే?
ఇదిగో నేను ఒక ఆడ స్త్రీ చేత, నేను చెప్పేది ఒక ఆడ స్త్రీ చేత మైక్
ఎందుకు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు సమాధానం చెప్పడం కాదండి. ఇప్పుడు అదే మాట ఐదుగురు పెళ్లి చేసుకొని ఐదుగురు భర్తలుగా ఉంచుకున్న వాళ్ళని మీరేమో దేవుళ్ళుగా దేవతలుగా భావిస్తారా?
తమ్ముడు ఇను, తమ్ముడు ఇను, తమ్ముడు అన్న తమ్ముడు ఇను ఇను, నేను ఒక మైక్ పట్టుకుంటాను, నువ్వు ఏ వచనాలు చదవమంటే మా గ్రంథాల్లోంచి అది పబ్లిక్గా నేను రోడ్డు మీద చదువుతా.
1600 మందిని పెళ్లి చేసుకున్న కృష్ణుడు మాత్రం వాళ్ళ స్నానాలు చేస్తుంటే వాళ్ళ దగ్గర బట్టలు తీసుకెళ్ళిన కృష్ణుడు మాత్రం వాళ్ళు మాత్రం దేవుళ్ళు అయిపోయాడా?
తమ్ముడు నీకు అర్థం కావట్లేదు, చెప్పేది వినట్లేదు, నువ్వు ఆవేశపడిపోతున్నావు. ఒకసారి నేను చెప్పేది నీ నచ్చినవన్నీ తీసుకెళ్ళి నేను రోడ్డు మీద ఆడవాళ్ళ చేత చదివిస్తా.
నేను ఇందాక నుంచి ఆవేశపడుతున్నారు కదండి మీరు కూడా, నేను చెప్పిన మాట మీరు కూడా వింటలేదు కదండి. 1600 మందిని తీసుకొని పెళ్లి చేసుకోవడానికి, లేదంటే వాళ్ళ లంగాలు లేపడానికి వాళ్ళని తీసుకొని వచ్చి చెరువులో స్నానాలు చేస్తుంటే చూసినప్పుడు ఈ మీకు మాత్రం దేవుడు కనిపించాడా?
అరే తమ్ముడు ఇనో ఇనో, నీకు నచ్చినవన్నీ వచ్చిన మా హిందూ గ్రంథాల్లోంచి నచ్చినవన్నీ నేను రోడ్డు మీద చదివిస్తా ఆడవాళ్ళ చేత. నీ గ్రంథంలో ఉన్నాయని నీ ఇంట్లో ఆడవాళ్ళ చేత చదివిస్తావా రోడ్డు మీద?
నాకు అర్థం కావట్లేదు. ఈ మాటలు మీ వాళ్ళతో చదివించండి ఇంకా బాగుంటుంది.
నీకు అర్థం కావట్లేదు, నేను అడిగిన ప్రశ్న అర్థమైందా? నువ్వు అబ్జెక్షన్ చెప్పిన వచ్చినా నేను ఆడవాళ్ళ చేత చదివిస్తా రోడ్డు మీద.
ఈ మాటలు మీరు చదివించండి ఇంకా బాగుంటుంది. మీ మాటలు చదివించండి ఇంకా బాగుంటుంది.
నీ భార్య చేత లేదా నీ ఇంట్లో నీ చర్చిలో ఆడవాళ్ళ చేత నేను చెప్పిన వచనాలను రోడ్డు మీద చదివించగలవా?
నేను చెప్పింది మీరు చదివించండి. మీరు చదివిస్తారా? మీరు చదివిస్తారా? మీరు చదివిస్తారా?
నేను చదివిస్తాను, నేను చదివిస్తాను.
నేను చెప్పిన మాటలు నేను చదివిస్తాను. అట్లాంటప్పుడు నేను చదివిస్తానండి,
నువ్వు ఏ వచనాలు కావాలంటే మా హిందూ గ్రంథాల్లో చదివి నేను రోడ్డు మీద చదివిస్తాను. మరి నువ్వు చదివిస్తావా మైక్ పెట్టి?
నేను చదివిస్తానండి, నేను చదివిస్తాను, నేను చదివిస్తానయ్యా.
సరే, అట్లయితే ఓ పని చేయి, నా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఓ సాయంత్రం డిబేట్కి వచ్చేయి. నేను కూడా ఒక ఆడ మనిషిని తీసుకొని వస్తాను, నువ్వు కూడా ఒక ఆడ బాబు ఇన్నయ్యా ఇన్నయ్యా, నువ్వు సోది మాట్లాడొద్దు.
మీ యూట్యూబ్ ఛానల్ ఏంటండి? మీ యూట్యూబ్ ఛానల్ ఏంటండి? అర్థం కావట్లేదు.
నేను సాయంత్రం యూట్యూబ్ ఛానల్ ఉంది.
మీరేమంటున్నారండి? మీరు సోది మాట్లాడుతున్నప్పుడు నేను ఎందుకు వెళ్ళాలండి? నాకు అర్థం కావట్లేదు.
అయ్యో అదే చెప్తున్నా, మన ఇద్దరికి ఒక కాంప్రమైజ్ చేసుకుందాం.
మీరు సోది మాట్లాడుతున్నారండి.
మన ఇద్దరు ఒక మాట విను, ఒక మాట విను.
నేను గౌరవంగా అండి అని మాట్లాడుతున్నాను. మీరు మాత్రం కుటుంబాల దగ్గర తీసుకొని వచ్చి భార్యల్ని పిల్లల్ని అందరినీ తీసుకుని వస్తున్నారు.
అయ్యయ్యో, శుద్ధ గ్రంథం మన కుటుంబంలో కదా, మనం అది ఎట్లా చదువుతాం చెప్పండి? ఏంటి ఆ మాటలేంటి?
మీరు ఎలా మాట్లాడుతున్నారండి? తప్పుడు మాటలు ఎందుకు మాట్లాడుకుంటూ కరెక్ట్ అది?
నీకు నచ్చింది మా హిందూ గ్రంథాల్లో ఉన్నది ఆడవాళ్ళ చేత నేను చదివిస్తాను. నీ దైవ గ్రంథంలో ఉన్నది నేను వచ్చి చూపించిన వచ్చిన వాళ్ళని నీ ఆడ స్త్రీ చేత చదివించాలి. మన ఇద్దరం డిబేట్ పెట్టుకుందాం సాయంత్రం, రెడీనా?
నేను చదివించుకుంటా కదండి, నేను చదివించుకుంటా కదండి, నేను చదివించుకుంటా కదండి. మీ దగ్గర ప్రపంచం మొత్తానికి ఎంత
పబ్లిక్గా చదవాలండి.